Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. రెసిపీ అయితే చాలా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే భలే రుచిగా ఉంటుందండి. ఇక్కడ నేను మిల్లి మేకర్లు వాడి చేస్తున్నాను కదా, చాలా హెల్దీ. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి లేదా మైదా పిండి వేసుకోండి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇందులోనే ఒక 2-3 స్పూన్ల వరకు నార్మల్ కుకింగ్ ఆయిల్ అయినా వేసుకోండి, లేదంటే గీ అయితే నెయ్యిని కూడా వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒక పావు స్పూన్ చొప్పున అయితే కనుక వామిని వేసుకోండి. వామిని వేసుకొని మొత్తం మనం వేసుకునే నూనె అంతా పిండికి బాగా పట్టేంత వరకు ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోండి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ ఏంటంటే మైదా పిండి గోధుమ పిండి కలిపి తీసుకోండి, బాగుంటుంది. నేనైతే హాఫ్ కప్పు మైదా పిండి హాఫ్ కప్పు గోధుమ పిండి కలిపి తీసుకున్నాను. ఇలా తీసుకున్నా పర్వాలేదు, ఒక్క గోధుమ పిండితో కూడా బాగుంటుంది. ఇలా కలుపుకుని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే కొన్ని మిల్ మేకర్లు తీసుకొని అందులో వేడి వేడి వాటర్ వేసుకోండి. ఒక్కసారి మొత్తం అంతా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఒక 3 లేదా 4 నిమిషాలు మూత పెట్టేయండి. మూత పెట్టేసిన తర్వాత ఇలా చూసుకుంటే కనుక మనకి బాగా నాని ఉంటాయి. ఇలా నాని ఉన్న మిల్ మేకర్లో నుంచి వేడి నీళ్ళన్నీ తీసేయండి. తీసేసి నార్మల్ వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా ఈ వాటర్ అంతా పిండేసి ఈ విధంగా తీసుకోండి. అన్నింటినీ వాటర్లో నుంచి తీసుకున్నాక నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోండి. నార్మల్గా మనం చేత్తో కట్ చేసుకుంటే ఈజీగా కట్ అయిపోద్దండి, చాకు వాడవలసిన అవసరం కూడా ఏమీ ఉండదు. ఇలా మొత్తం అన్నింటినీ రెడీ చేసుకున్నాక మీకు చూపిస్తాను. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక ఒక పావు స్పూన్ చొప్పున ఆవాలు, ఒక పావు స్పూన్ చొప్పున జీలకర్రని వేసుకోండి. ఈ రెండింటిని చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వేసుకోండి. వీటిని కూడా కాస్తంత దోరగా ఫ్రై చేసుకోండి. మరీ కలర్ ఏమీ మారవలసిన అవసరం లేదు, లైట్గా ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోద్ది. ఇలా ఆనియన్స్ కూడా ట్రాన్స్పరెంట్ అయినాక ముందుగా మనం అంటే ముక్కలు చేసి పెట్టేసుకున్నాం కదండి, ఈ మిల్ మేకర్ ముక్కలు కూడా తెచ్చి వేసేయండి. వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అయితే ఒక అర స్పూన్ వరకు అయితే కారాన్ని వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ కారాన్ని ఇక్కడ వేసుకోండి. అలాగే ఇందులోనైతే ఒక పావు స్పూన్ వరకు అయితే సాల్ట్ను వేసుకోండి. వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా, ఈ స్పైసెస్ అన్నీ బాగా ఫ్రై అయ్యే విధంగా మొత్తం అంతా కలిపేసుకుంటూ ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఈలోపే ఒక 2 బంగాళదుంపలు ఉడకపెట్టుకొని మెత్తగా స్మాష్ చేసి పెట్టేసుకున్నానండి. ఆ బంగాళదుంపలు కూడా వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మొత్తం అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో అయితే కనుక ఇలా మొత్తం ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈలోపే మంచిగా కుక్ అయిపోయింది కదా, ఇలా కుక్ అయిపోయిన తర్వాత సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును వేసుకోండి. వేసుకొని వీటిని కూడా మంచిగా ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకొని ఈ విధంగా దగ్గర పడిన తర్వాత దీన్ని అయితే కనుక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపే మనకి పిండి కలుపుకున్న పెట్టుకున్నాం కదా, ఆ పిండి అయితే బాగా నాని ఉందండి. ఇలా నాని ఉన్న పిండిని మరొకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఈ మాత్రం సైజు పిండిని తీసుకోండి. తీసుకొని పొడి పిండిని జల్లుకుంటూ నేను వీడియోలో చూపించే విధంగా చపాతీ కర్రతో అయితే రోల్ చేసుకోండి. ఇలా మొత్తం మరీ పలుచగా కాదు, అలా అని మరీ మందంగా కాకుండా రోల్ చేసుకోవాలి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. సింపుల్గా అయిపోయేవి టేస్టీగా ఉండే స్నాక్స్ మాత్రమే పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి దాన్ని కూడా చూడటానికి ట్రై చేయండి. ఇలా చపాతీ రోల్ చేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి కాస్తంత పొడిపిండిని జల్లుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి లేయర్ లేయర్గా వస్తుందండి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఆ తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని ఒకసారి మరొకసారి చపాతీ కర్రతో అయితే రోల్ చేసేయండి. రోల్ చేసేసి దీన్ని నేను వీడియోలో చూపిస్తూ ఉంటాను చూడండి, ఆ విధంగా వాటర్ని అప్లై చేయండి. వాటర్ని అప్లై చేయడం వల్ల మనం ఇలా రోల్ చేసినప్పుడు బాగా స్టిక్ అయ్యి ఉంటుంది. ఇలా ఈ విధంగా ఒక పొట్లంలా అయితే రోల్ చేసుకోండి. రోల్ చేసుకున్నాక మరొక్కసారి దీన్ని ఈ విధంగా అటు ఇటు ట్యాప్ చేసుకుంటే కనుక ఎడ్జెస్ అనేవి మొత్తం కరెక్ట్గా స్టిక్ అయిపోతాయి. తర్వాత అయితే చాక్తోనైనా కోసుకోవచ్చు, లేదంటే ఒక దారాన్ని తీసుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఒకదాన్ని 2 పీసెస్లో వచ్చే విధంగా కట్ చేసుకోండి. అన్నింటినీ ఇలా కట్ చేసుకొని రెడీ చేసి పెట్టేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక దాన్ని తీసుకొని నేను వీడియోలో చూపించే విధంగా మళ్ళీ చపాతీ కర్రతో అయితే ఈ పై భాగాన్ని పైన ఉంచేసి కింద లేయర్ లేయర్గా ఉన్నదాన్ని కిందన పెట్టండి. పెట్టేసి ఈ విధంగా రోల్ చేసుకోండి. మరి పల్చగా రోల్ చేసేయొద్దు, మనకి పొరలు అనేవి విడిపోతాయి. నెక్స్ట్ ప్రెస్ చేస్తూ అయితే కనుక ఈ చపాతీని ఇప్పుడు రోల్ చేయకూడదు, కాస్త లైట్గా ప్రెస్ చేయాలంతే. ఇలా అంతా రోల్ చేసిన తర్వాత మనకు సరిపడే విధంగా రోల్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కర్రీని అయితే ఇందులో వేసేయండి. వేసేసి మొత్తం ఒకసారి క్లోజ్ చేసేయండి. ఇలా వాటర్ని అప్లై చేసుకొని అయినా క్లోజ్ చేయొచ్చు, లేదు స్టిక్ అయిపోద్ది అనుకుంటే కనుక ఇలా మొత్తం క్లోజ్ చేసుకోండి. క్లోజ్ చేసుకుని ఈ విధంగా మొత్తం అంతా చుట్టేయండి. చుట్టేసి చేతితో కానీ లేదంటే చపాతీ కర్రతో కానీ ఇలా స్ప్రెడ్ చేసేయండి. అన్నింటినీ ఇదే విధంగా మళ్ళీ రెడీ చేసుకొని మీకు చూపిస్తాను.
బాగా ఫోల్డ్ చేయకపోతే ఏమవుతుంది అంటే ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు విడిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. ఇలా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఈలోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైనాక ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేయండి. పెట్టేసి మనం రెడీ చేసుకున్న వాటిని మన కళాయిలో ఎన్ని పడతాయో అన్నింటిని వేసేయండి. వేసేసి కాస్తంత ఫ్రై అయ్యాయి అన్నప్పుడే వాటిని ఇటు అటు తిప్పుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. చూడండి, కొన్ని ఫోల్డ్ అవ్వలేదు కదా, ఫోల్డ్ అవ్వలేనివి పైన కర్రీ అయితే పైకి అయితే కర్రీ వచ్చేసే అవకాశం ఉంటుంది. కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోండి. కాస్తంత తడి చేసేసి ఫోల్డ్ చేసుకోండి, భలే స్టిక్ అవుతాయి. ఫైనల్గా మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. Please do subscribe to my